రుద్ర కోటలో నుంచి తప్పించుకోవడానికి లీలావతి చెల్లెలు స్నేహలతను అడ్డుపెట్టుకుంటాడు. రుద్రకు దారి వదలమని లీలావతి చెప్పడంతో కోటలో సైనికులు మౌనంగా ఉండిపోతారు. స్నేహలతను తీసుకుని గుర్రం బండి మీద వెళ్లిపోతాడు రుద్ర. వాళ్లు అక్కడి నుండి వెళ్లిన తర్వాత మహేంద్రవర్మ కోపంగా లీలావతి వైపు చూసి, ఆ పనికిరాని వాడికి భయపడి నీ చెల్లెల్ని బలిదానం చేస్తావా? ఇది ఎంతవరకు న్యాయం అని ప్రశ్నించాడు. లీలావతి చాలా ప్రశాంతంగా ఉంది. ఆమెలో ఎటువంటి సంకోచం లేదు. ఇలా చూడండి నాన్న, మీరు భయపడినట్టు ఏమీ జరగదు. వాడి గురించి నాకు బాగా తెలుసు. స్నేహలతను రుద్ర ఏమీ చెయ్యలేడు అని సమాధానం చెప్పింది. లీలావతి మాటలు రాజుకి ఊరట కలిగించాయి. వెంటనే సైనికాధ్యక్షుణ్ణి పిలిపించి, చుట్టుపక్కల రాజ్యంలో ఉన్న మన వాళ్లకు సందేశం పంపండి. స్నేహలత ఎక్కడ కనిపించినా ఆమెకు బందోబస్తు ఏర్పాటు చేయమని చెప్పండి. మన రాజ్యంలో ఉన్న కొంతమంది గూఢచారులను రహస్యంగా వాళ్లను వెంబడించమని చెప్పండి అని ఆదేశాన్నిచ్చాడు. మరోవైపు కంప్లీ నగరం ఉత్తర దిక్కున రుద్ర గుర్రం బండి మీద వేగంగా వెళ్తున్నాడు. పక్కనే ఉన్న స్నేహలతకు గుండెల్లో వణుకు పుడుతోంది. వీణ్ణను తీసుకెళ్లి ఏం చేస్తాడు? వీడి దగ్గర నుంచి ఎలా తప్పించుకోవాలి అని ఆమె చాలా తీవ్రంగా ఆలోచిస్తోంది. ఆమె ఆలోచనను రుద్ర పసిగట్టాడు. మనసులో పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. తప్పించుకోవాలని ప్రయత్నించావంటే ఇదే బండి కింద పడి చచ్చిపోతావు, జాగ్రత్త అని హెచ్చరించాడు. స్నేహలతతో మాట్లాడుతున్న సమయంలో రుద్ర దృష్టి కొంచెం ఆమె మీదకు మళ్లింది. ఆ దారిలో మాటు వేసిన కొంతమంది గూఢచారులు ఒక ఈటెను గుర్రపు బండి చక్రాల్లోకి వేశారు. ఈటె అడ్డం పడ్డంతో చక్రం విరిగి ఆ రథం కింద పడిపోయింది. ఆ సమయంలో కూడా స్నేహలతకు దెబ్బలు తగలకూడదని రుద్ర ఆమెను జాగ్రత్తగా కాపాడాడు. వెంటనే తేరుకున్న స్నేహలత రుద్రను పక్కకు నెట్టేసి కాపాడండి కాపాడండి అని అరుస్తూ వాళ్ల దగ్గరికి పరిగెత్తింది. స్నేహలత దగ్గరకు రాగానే తనను అమాంతంగా వాటేసుకుని, దొరికిందిరా పిట్ట, చాలా లేతగా ఉంది, ఇది నాకు కావాలంటే నాకు కావాలని వాళ్లలో వాళ్లు గొడవ పడ్డారు. ఆమెను ఒకరి చేతిలో నుంచి ఇంకొకరు లాక్కుంటూ శారీరకంగా ఉక్కిరి బిక్కిరి చేశారు. స్నేహలతకు అప్పుడు అర్థమైంది తను పెద్ద ఆపదలో వచ్చి చిక్కుకుంది అని. నిజానికి వాళ్లు గూఢచారులు కాదు, బందిపోట్లు. రాత్రిపూట ఆ దారిలో వెళుతున్న బాటసారులను హింసించి వాళ్ల సంపదను దోచుకుంటూ ఉంటారు. స్నేహలత వాళ్ల నుండి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తోంది. కాని వాళ్ల పట్టు ఉడుం పట్టులా చాలా గట్టిగా ఉంది. వాళ్లు పట్టుకున్న ప్రతి చోట ఎర్రగా కందిపోతోంది. ఆ బాధను తట్టుకోలేక రుద్ర నన్ను కాపాడు అని కేకలు పెట్టింది. అప్పటికే రుద్ర వాళ్ల దగ్గరికొచ్చేశాడు. మర్యాదగా యువరాణిని వదిలేయండి, మా దారిని మేం వెళ్లిపోతాం, కాదు కూడదు అంటే ప్రాణాలు కోల్పోతారు అని చాలా కోపంగా చెప్పాడు రుద్ర. ఏంటి, తను యువరాణా? చీకట్లో సరిగా కనపడలేదు, ముట్టుకుంటేనే ఇలా ఉందంటే రుచి చూస్తే ఎలా ఉంటుందో అని ఆమెను నాకడానికి నాలుక బయట పెట్టాడు ఒకతను. మరో ఆలోచన లేకుండా రుద్ర అతని తలను నరికి గాల్లోకెగరేశాడు. అది చూస్తున్న మిగతా వాళ్లందరూ భయంతో ఒక అడుగు వెనక్కి వేశారు.
అయోమయంలో శిలలా ఉండిపోయిన స్నేహలతను తన వైపు లాక్కున్నాడు రుద్ర. బందిపోట్లు కోపంగా అతనిపైకి విరుచుకుపడ్డారు. రుద్ర వాళ్ల చేతుల్ని కాళ్లను నరికేశాడు. ఆ ప్రాంతమంతా కొన్ని సెకన్లలో రక్తపు మడుగులా మారిపోయింది. అతని రౌద్రం చూసి స్నేహలతకు వణుకు పుట్టింది. ఎప్పుడూ అమాయకుడిలా ఉండే రుద్ర ఇంత రౌద్రంగా ఎలా మారిపోయాడో అని ఆమె ప్రతిక్షణం అయోమయానికి గురవుతోంది. కొంత సమయానికి స్నేహలతను తీసుకుని అడవి మార్గం దగ్గరికొచ్చేశాడు రుద్ర. ఒక నది తీరాన పక్కనే ఉన్న చిన్న గొట్టం మీద వాళ్లు పక్కపక్కనే కూర్చుని ఉన్నారు. బందిపోట్లు చేసిన అలజడికి స్నేహలత బట్టలు చిందరవందరయ్యాయి. ఆమె లేత ఎదభాగం కొంచెం బయటకు కనిపించడంతో బాగా ఇబ్బంది పడింది. తన చేతులతో ఎదను కప్పుకోవడానికి ప్రయత్నించింది. కాని ఆమె వల్ల కాలేదు. ఎంత చేతులు అడ్డుపెట్టుకున్నా మరోవైపు ఆమె నుండి సౌందర్యం బయటపడుతూనే ఉంది. రుద్ర ఆమెను కన్నార్పకుండా చూస్తున్నాడు. అది స్నేహలతను ఎంతో ఇబ్బంది పెడుతోంది. చల్లని వాతావరణం, పక్కనే సెలయేరు, ఆకాశం నుండి పండు వెన్నెల వెలుతురు ఆమెపై పడుతోంది. ఆ వాతావరణంలో ఏ మగాడికైనా కోరికలు రేగడం సహజం అనుకుంది స్నేహలత. అప్పుడే ఆమె మనసులోకి ఒక ఆలోచనొచ్చింది. నిదానంగా పైకి లేచింది. ఎదభాగం మీద ఉన్న ఆమె చేతుల్ని వదిలేసింది. కనపడాల్సిన కొన్ని అందాలు స్పష్టంగా కనపడుతున్నాయి. అవి చూసిన రుద్ర చూపు తిప్పుకోవడానికి ప్రయత్నించాడు. స్నేహలత అతని దగ్గరికి వెళ్లి రుద్రను గట్టిగా వాటేసుకుంది. చెట్టు మీద నుండి ఒక చినుకు ఆమె లేత పెదాల మీద పడింది. పున్నమి చంద్రుడు వెలుగు ఆ నీటి చుక్కలో స్పష్టంగా కనిపించింది. రుద్రను మోహంతో రెచ్చగొట్టి కామించి ఏదో ఒక రకంగా అక్కడి నుండి తప్పించుకోవాలని స్నేహలత అనుకుంది. కాని ఎప్పుడైతే రుద్రను హత్తుకుందో అప్పుడే స్నేహలతకు రుద్రతో కోరిక తీర్చుకోవాలని ఆశ కలిగింది. రుద్ర, నేనంటే నీకు ఇష్టమని నాకు అర్థమైంది. ఇక్కడ మనిద్దరం తప్ప ఇంకెవరూ లేరు. నన్ను తనివి తీరా అనుభవించు. కాని నాదొక చిన్న విన్నపం. నీ కోరిక తీరిన తర్వాత నన్ను చంపకుండా కోటకు పంపిస్తే చాలు అని చెప్పింది స్నేహలత. ఆమె మాట పూర్తవ్వకముందే రుద్ర ఆమె చెంప చెల్లుమనిపించాడు. నీ కంటికి నేను కామందుళ్లా కనిపిస్తున్నానా? నీ మీద నాకటువంటి అభిప్రాయం లేదు. కేవలం కోట నుండి తప్పించుకురావడానికి మాత్రమే నిన్ను ఉపయోగించుకున్నాను. రాత్రయింది కదా, ఇక్కడ పడుకుని పొద్దున నీ దారి నువ్వు, నా దారి నేను చూసుకుందాం, అంతే అని చెప్పి పక్కకు వెళ్లిపోయాడు. రుద్ర అన్న మాటలకు స్నేహలత ఆశ్చర్యపోయింది. ఇంతటి అందం తన ముందుకొచ్చి అనుభవించమని అడిగితే చిన్నచూపు చూస్తాడా? ఇతనికెంత గర్వం! నా అందం చూసి మగవాళ్లు పడిచేస్తారు. ఇతనికి అందం ఆస్వాదించటం రాదు అని మనసులో అనుకుని తన అందాన్ని ఒకసారి తనే చూసుకుంది. ఆమెలో ఏదైనా లోపం ఉందా అని భయపడింది. వాళ్ళిద్దరూ ఒక అడుగు దూరంలో పడుకున్నారు. స్నేహలత మనసులో మాత్రం రకరకాల కోరికలు మొదలవుతున్నాయి. ఆ బాధ తట్టుకోలేక నదిలో మునుగుదామని అనుకుంది. కాని కోరికల్ని అణిచివేసుకుని అలానే నిద్రపోయింది. తెల్లవారుజామున చిన్న చిన్న పిట్టల అరుపులు, చల్లటి పిల్లగాలి వీస్తోంది. ఒక అడుగు దూరంలో ఉన్న వాళ్ళిద్దరూ ఒకటయ్యారు. రుద్ర చేయి స్నేహలత మెడమీద ఉంది. అతని కాలు ఆమె నడుం మీద బిగుసుకునుంది.
ముందుగా మేలుకున్న స్నేహలత అతన్ని చూసి సిగ్గుపడింది. అక్కడి నుండి తప్పించుకోవాలని హడావిడిగా పైకి లేచింది. చుట్టూ చూసింది. ఎటు వెళ్లాలో అర్థం కాక అక్కడే ఒక బండి మీద కూర్చుండిపోయింది. రుద్ర నిద్రలేచి స్నేహలతను పట్టించుకోకుండా ఎక్కడికో నడుచుకుంటూ వెళ్లాడు. కొంత సమయానికి తప్పిపోయిన గుర్రాన్ని పట్టుకొనొచ్చిన రుద్రను చూసి సంతోషంగా పైకి లేచింది స్నేహలత. ఇక నువ్వు తిరిగి కోటకు వెళ్ళొచ్చు. దానికి ఈ గుర్రం నీకు ఉపయోగపడుతుంది. వెళ్లి మీ నాన్నకు ఒక విషయం చెప్పు. రుద్ర తిరిగి వస్తాడు, మీ వంశాన్ని అంతం చేయడానికి ఖచ్చితంగా తిరిగి వస్తాడని చెప్పు అని కోపంగా అన్నాడు. అతను ఆమెను వదిలేసి వెళుతున్నందుకు బాధపడతాడని అనుకుంది స్నేహలత. కాని అతని ముఖంలో రౌద్రం తప్ప ఇంకేమీ కనపడలేదు. ఇక రుద్ర అక్కడి నుండి తన ప్రయాణాన్ని సాగించాడు. అతను వెళ్లే ప్రయాణంలో ఇంకా ఎన్నెన్ని అగాధాలు ఎదుర్కోవాలని అతనికి అప్పుడు అర్థం కాలేదు. తన వంశాన్ని నాశనం చేసిన వాళ్ళెవరు, తన వంశంలో ఇంకా మిగిలిపోయిన వాళ్ళెవరు తెలుసుకోవాలంటే ఈ ప్రయాణం చేయక తప్పదని భయంకరమైన కొండలు, అడవులు దాటుకుని వెళ్తున్నాడు. ఆ ప్రయాణంలో అతనికి తోడుగా ఉన్నది కేవలం వాళ్ల నాన్నగారిచ్చిన కత్తి, ఇంకా ఒక పుస్తకం. రుద్ర చాలా దూరం ప్రయాణించాడు. మధ్య మధ్యలో వేటాడి తన ఆకలి తీర్చుకుంటూ ఉన్నాడు. సమయం దొరికినప్పుడల్లా తన శక్తుల్ని పెంపొందించుకోవడానికి సాధన చేస్తూ ఉన్నాడు. కంప్లీ నగరంలో ప్రజలు అతన్ని హేళన చేసిన మాటలు అతని బుర్రలో ఎప్పుడూ తిరుగుతూ ఉన్నాయి. అవి తలచుకున్నప్పుడల్లా అతను సాధనని ఇంకా పెంచుతూ ఉన్నాడు. ఒకానొక సమయంలో ఆకలిగా ఉన్న రుద్ర ఒక జంతువును వేటాడుతూ కొండల్లో ఉన్న గుహలోకి వెళ్లాడు. పట్టపగలే ఆ గుహ మొత్తం చాలా చీకటిగా ఉంది. లోపలికి వెళ్లిన జంతువు కనిపించలేదు. ఆ చిమ్మ చీకట్లో రుద్ర దాన్ని వెతుకుతూ ఉన్నాడు. అంతలో అతనికొక భయంకరమైన గర్జన వినిపించింది. అదేంటి అని తెలుసుకునేలోపు చీకట్లో రెండు కళ్లు మెరిశాయి. అది ఖచ్చితంగా మాంసాహార జంతువే. అక్కడున్న దాన్ని గర్జన బట్టి అది భయంకరంగా ఉంటుందని ఊహించిన రుద్ర నిదానంగా అడుగులు వెనక్కి వేశాడు. ఆ చీకటిని చీల్చుకుంటూ బూడిద రంగులో ఉన్న ఒక పెద్ద తోడేలు బయటకొచ్చింది. దాని నోటి నిండా రక్తం. లోపలికి వెళ్లిన జంతువును చంపి బయటున్న రుద్రను కూడా చంపడానికొచ్చింది. దాన్ని చూసిన రుద్ర భయంతో అక్కడి నుండి పారిపోవాలనుకున్నాడు. అనవసరంగా దాంతో పోరాడి తన శక్తిని తగ్గించుకోవటం అతనికిష్టం లేదు. కాని వెనకడుగు వేస్తున్న సమయంలో దాని మెడలో ఉన్న అద్భుతమైన ఆభరణాన్ని చూశాడు. అది మామూలు తోడేలు కాదు, రుద్ర కన్నా ఎక్కువ శక్తులున్న ఒక తోడేలు. దాన్ని చంపి ఆ ఆభరణాన్ని సొంతం చేసుకోగలిగితే అతని శక్తులు ప్రస్తుతం ఉన్న శక్తులకు రెట్టింపు పెరుగుతాయి. కలలో పోరాడిన అదే తోడేలు ఇప్పుడు రుద్ర ముందుకొచ్చి నిల్చుని ఉంది. వీరుడని నిరూపించుకోవడానికి ఇదొక సందర్భమని రుద్రకు అనిపించింది. అందుకే దానికి ఎదురుగా నిలబడ్డాడు. ఆ తోడేలు రుద్రను చాలా ఘోరంగా దెబ్బతీసింది. ఎందుకంటే ఆ తోడేలు అతని కంటే చాలా శక్తివంతమైంది. ఆ తోడేలున్నట్టుండి గాల్లో కలిసిపోయి తిరిగి అతని వెనక ప్రత్యక్షమై అతని వీపు మీద పెద్ద గాయం చేసింది. అలా దాని మాయకు తట్టుకోలేని రుద్ర చాలా ఘోరంగా దెబ్బతిన్నాడు. కుప్పకూలిపోయిన రుద్ర దగ్గరికొచ్చి దాని పంజా బలం చూపించాలనుకుంది తోడేలు. అది ఎప్పుడైతే కాలు పైకెత్తిందో తన తండ్రి ఖడ్గంతో ఆ కాలును వెంటనే నరికేశాడు రుద్ర. దాంతో ఆ తోడేలు బాధపడుతూ కింద పడింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా దాని మెడను నరికి ఆ మెడకున్న ఆభరణాన్ని చేజిక్కించుకున్నాడు. తోడుగా ఆ తోడేలు చర్మాన్ని తీసి భుజం మీద వేసుకున్నాడు. అతను ప్రయాణించేది భయంకరమైన కొండలతో ఏపుగా పెరిగిన పెద్ద పెద్ద చెట్లున్న అడవి ప్రాంతం. చలి ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఈ తోడేలు చర్మం అతనికెంతో ఉపయోగపడుతుంది అనుకున్నాడు. రుద్ర ఒక నది దగ్గరికి వెళ్లి తన ఒంటికి పట్టిన రక్తాన్ని కడుక్కొని స్నానం చేశాడు. అప్పటికే అతనికి ఆకలి వేస్తూనే ఉంది. ఆ రక్తం వాసన చూసిన కొన్ని చేపలు అతని కాళ్ల దగ్గరకు వచ్చాయి. వెంటనే అతను కత్తితో ఒక చేపను గుచ్చి పైకి లేపాడు. ఆ రాత్రికి ఆ చేపను భోజనంగా చేసుకుని రెండు రాళ్ల మధ్యలో నిద్రపోయాడు. పొద్దున లేచే సమయానికి ఒంటిపైనున్న గాయాలు తగ్గిపోయాయి. అతని ఎదురుగా అందమైన మంచుకొండలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు అతను ఆ మంచుకొండను దాటుకుని అవతలికి వెళ్లాలి. చలికి వణికిపోతూ అడుగులు ముందుకు వేశాడు. అక్కడ కురుస్తున్న మంచుకు వెనక ముందు ఎవరు వస్తున్నారో అస్సలు అర్థం కావట్లేదు. అతన్ని ఎవరో అనుసరిస్తున్నట్లయితే అనిపించింది. అనుమానం వచ్చి రుద్ర ఒక దగ్గర ఆగిపోయాడు. వెనక్కి తిరిగి చూస్తే అక్కడెవరూ లేరు. అనుమానంగా ముందుకు తిరిగాడు. అతని ముందు మెరుపులాగా మెరిసిన ఒక వ్యక్తి వెంటనే మాయమైపోయాడు. రుద్రకు అదంతా అయోమయంగా అనిపించింది. కాని ఒక్క క్షణం కూడా భయపడలేదు. ధైర్యంగా అడుగులు ముందుకు వేశాడు. అక్కడ చలి ఎముకల్ని పిండేస్తోంది. లీలావతి చేసిన అవమానం కంటే అది పెద్ద బాధను కలిగించలేదు. కొంచెం ముందుకు నడిచిన వెంటనే మళ్లీ వెనక నుండి కొన్ని అడుగుల శబ్దాలు వినిపించాయి. రుద్ర వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళుతూనే ఉన్నాడు. ఎవరో అతని భుజం మీద చెయ్యి వేసి అతన్ని పిలుస్తున్నట్లనిపించింది. రుద్ర కత్తిని గట్టిగా పట్టుకుని కోపంగా వెనక్కి తిరిగి చూశాడు. అతని ఎదురుగా 55 ఏళ్లు నిండిన వృద్ధుడు తెల్ల గడ్డంతో ఒక యోధుడిలా కనిపించాడు. అతన్ని చూసి రుద్ర కొంచెం జంకాడు. ఆ పెద్దాయన రుద్ర పైనుండి కింది వరకు చూసి సంతోషంగా నవ్వాడు. రుద్ర అయోమయంగా అతని వైపు చూసి కత్తిని బిగించి పట్టుకున్నాడు. ఎవరయ్య నువ్వు? ఇంత చలిలో ఎక్కడికెళ్తున్నావు అని నవ్వుతూ అడిగాడు ఆ వృద్ధుడు. నేనెక్కడికైనా వెళ్తాను, అది నా ఇష్టం, దాంతో మీకు పనేంటి అని కొంచెం భయంగా అన్నాడు రుద్ర. నువ్వెక్కడ పడితే అక్కడికి వెళ్లకూడదు, నువ్వెక్కడికి వెళ్లాలో నేను చెప్తాను అని అన్నాడు ఆ వృద్ధుడు. నేనెక్కడికి వెళ్లాలో నాకు బాగా తెలుసు, దారి వదిలితే అదే చాలు అని అన్నాడు రుద్ర. కాని ఆ వృద్ధుడు అతనికి దారి వదలకుండా అడ్డంగా నిలబడ్డాడు. ఇప్పుడు నువ్వు వెళ్లాల్సింది మేఘాల కోటలోని మర్మకళ పాఠశాలకు. అక్కడికి వెళ్తే నీ జీవితంలో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది అన్నాడు ఆ వృద్ధుడు. మేఘాల కోట అని మనసులో అనుకున్న రుద్ర, అయినా నువ్వు చెప్పిన దగ్గరికి నేనెందుకెళ్లాలి? నేనెక్కడికి వెళ్లాలో నాకు ముందే తెలుసు, మీరు నన్ను దారి మళ్లించకండి అని కోపంగా అన్నాడు రుద్ర. ఆ వృద్ధుడు రుద్రను చూసి చిన్నగా నవ్వాడు. అతన్ని తప్పించుకుని ముందుకు నడిచాడు రుద్ర. ఆ వృద్ధుడు రుద్ర చేతిలో ఉన్న కత్తిని చూసి, ఈ కత్తి చాలా అందంగా ఉంది, భైరవ వంశానికి సంబంధించిన మహావీరుడి కత్తి అది. మీ నాన్నగారిది అనుకుంటా కదా అని అన్నాడు. ఆ మాట వింటూనే ముందుకు నడుస్తున్న రుద్ర ఒక్కసారిగా ఆగి అతని వైపు అయోమయంగా చూశాడు. మా నాన్నగారు నీకెలా తెలుసు అని అనుమానంగా అడిగాడు. నువ్వెవరు? నీ తండ్రెవరు? నీ వంశమేంటి? నువ్వెక్కడ పెరిగావు? నీకు జరిగిన మోసం, నువ్వు వశం చేసుకున్న డ్రాగన్ అన్నీ నాకు తెలుసు అని చెప్పాడు ఆ వృద్ధుడు. అతను చెప్పే విషయాలన్నీ కూడా రుద్ర ఆతృతగా వింటున్నాడు. ఇంతలో అతనికి చిన్న అనుమానం వచ్చింది. అయినా నువ్వు చెప్పేదంతా నేనెందుకు నమ్మాలి? నా దారి మళ్లించడానికి నువ్వు కావాలనే ఇలా చెప్పొచ్చు కదా అని అడిగాడు. ఆ వృద్ధుడు చిన్నగా నవ్వి, నీకిప్పుడు వేరే దారి లేదు రుద్ర, ఇంకా చాలా విషయాలు ఆ ఖడ్గంలోనే ఉన్నాయి చూడు అని అన్నాడు. రుద్ర అనుమానంగా ఆ ఖడ్గం పిడిభాగంలో చూశాడు. అక్కడ ఒక పత్రం కనిపించింది. దాన్ని తెరిచి చూశాడు. మేఘాల కోట నుండి నిన్ను చంపడానికి వస్తున్నారు, జాగ్రత్త, ఇట్లు జగదీష్ అని ఉంది. ఆ లేఖ చూసిన రుద్ర ఆశ్చర్యపోయాడు. అంటే మేఘాల కోట నుండి ఎవరో మా నాన్నను చంపడానికి వచ్చారన్నమాట. ఆ వ్యక్తెవరో ఈ జగదీష్కి ఖచ్చితంగా తెలిసుంటుంది. ఇవన్నీ తెలియాలంటే నేనక్కడికి వెళ్ళాలి అని మనసులో అనుకున్నాడు. మేఘాల కోటలో జరిగే మంత్రజాల పోటీల్లో నువ్వు పాల్గొనాలి. అక్కడ నీ శక్తిని ఉపయోగించి అందరికంటే ప్రథమ స్థానాన్ని పొందాలి అని తెలివిగా అన్నాడు ఆ వృద్ధుడు. రుద్ర అప్పటికీ అయోమయంలోనే ఉన్నాడు. ఇంతలో ఆ వృద్ధుడు రుద్ర వైపు చూసి, నీకింకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. నిన్ను మోసం చేసిన లీలావతి ఇంకా వాళ్ల కుటుంబ సభ్యులు కూడా ఆ పోటీలో పాల్గొనబోతున్నారు. వాళ్ల మీద పగ తీర్చుకోవడానికి నీకిదే సరైన సమయం అని చెప్పాడు. ఆ మాట వింటూనే రుద్ర కోపంతో కన్నెర్ర చేశాడు. ఇంతలో ఆ వృద్ధుడు అతని కళ్ల ముందే మాయమైపోయాడు. వెళ్లే ముందు అతని చేతిలో ఒక ఆహ్వాన పత్రం పెట్టి వెళ్లిపోయాడు. రుద్ర ఆ వృద్ధుడు చెప్పిన మాటలు విని మేఘాల కోటకి వెళ్తాడా? ఆ వృద్ధుడు చెప్పిన మాటలు వాస్తవమేనా?